Hi friends, welcome to Mydreamsworld. Face క్రీమ్లో ఏదో కలిపారు అని డౌట్ వచ్చింది సంజయ్కి. ఆ క్రీమ్ని టెస్ట్కి పంపించి నేరుగా స్టూడియోకి వెళ్ళాడు. అక్కడ సీసీటీవీ ఫుటేజ్ చూడాలి అని సెక్యూరిటీ దగ్గర గొడవ చేస్తున్నాడు. సరే సార్ ఉండండి, ఇన్ఛార్జ్ని అడిగేసి వస్తాను. ఇన్ఛార్జ్నా? ఎందుకు? నువ్వే చూపించు. సార్ అంత చదువుంటే నేనెందుకు సార్ ఈ పనిలో ఉంటాను? సరే నాకు తెలుసు, నేను చూస్తాను, కీసివ్వు. సార్ ఏంటి సార్ మీరు, ఉండండి వస్తాను. ఏయ్ నీకు చెప్తే అర్థం కాదా? నాకు తెలుసు, నేను చూస్తాను అంటున్నానుగా. నువ్వు వెళ్ళి వాళ్ళని ఎవరినో పిలుచుకుని వచ్చే వరకు నేను ఇక్కడే వెయిట్ చేయాలనా? అంతలో అటుగా వస్తున్న వెంకట్ దూరం నుంచి సంజయ్ని చూసి, ఏంటి పొద్దున్నే ఈ సైకో ఇక్కడికి వచ్చాడు, కొంపదీసి కనిపెట్టేశాడా? ఛాన్స్ లేదే, నేనది కింద పడేశానుగా అని ఆలోచిస్తూ వెంటనే హరికి కాల్ చేశాడు. హరి కాల్ లిఫ్ట్ చేయలేదు. అంతలో సెక్యూరిటీ వెంకట్కి కాల్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతున్న శబ్దం విని సంజయ్ వెనక్కి తిరిగి చూస్తాడు. వెంకట్ అలానే వెళ్ళిపోతే ఇంకా ఎక్కువ ప్రాబ్లం అవుతుందేమో అని ఫోన్ లిఫ్ట్ చేసి వెనకే ఉన్నా వస్తున్నా శివ అంటూ దగ్గరికి వెళ్ళాడు. నువ్వేనా ఇక్కడ ఇన్ఛార్జ్వి? అవును సార్ నేనే, ఏంటి విషయం? అంతలో సెక్యూరిటీ శివ, సార్ ఈ సార్కి నిన్నటి సీసీటీవీ ఫుటేజ్ కావాలట, ఆ రూమ్కి శివమని గలాటా చేస్తున్నారు. అయ్య బాబోయ్, ఈ సైకోకి డౌట్ కాదు ఫిక్స్ అయ్యాడు అనుకుంటా, అది ఇక్కడే జరిగింది అని. ఇంకా ఆ ఫుటేజ్ చూస్తే నేనే అని కన్ఫర్మ్ అయిపోతుంది. ఇలా ఇరుక్కున్నాను ఏంట్రా స్వామి, నువ్వే నన్ను కాపాడాలి గోవిందా, నీ కొండకు నడుచుకుని వస్తాను స్వామి, ఈ గండం నుంచి నువ్వే కాపాడాలి. మాట్లాడవేంటి, నిన్నే అడుగుతున్నది. సార్ ఆ కీస్ నా దగ్గర లేవు. మరి ఇంకెవరి దగ్గర ఉంది? కరెక్ట్గా అప్పుడే వెంకట్ ఫోన్ రింగ్ అవుతుంది. ఫోన్ లిఫ్ట్ చేసి సంజయ్ చూడకుండా చేత్తో పట్టుకున్నాడు. హరి చెప్పండి ఏంటి విషయం అని అడిగాడు. కానీ అతనికి జవాబు రాలేదు. ఇక్కడ వెంకట్ పెద్దగా, చూడండి సంజయ్ సార్, మీరేమి మా బాస్ కాదు, వచ్చి మా సీసీటీవీ ఫుటేజ్ చూడాలి అని అడగగానే చూపించడానికి. అవతల హరికి మ్యాటర్ అర్థమైంది. గొంతు తగ్గించు, నా ముందు వాయిస్ పెంచకు. మీలో ఎవరో నిన్న మా క్యార్విన్లోకి వచ్చి నేను వాడే క్రీంలు ఏదో కలిపారు, అది ఎవరో తెలియాలి. వెంకట్కి లోపల భయంగా ఉన్నా ఏమాత్రం తగ్గకుండా, మేమెందుకు కలుపుతాం, ఏం కలుపుతాం, సాక్ష్యం ఉందా చూపించండి. హో పర్వాలేదే, మీ మేడం బాగానే ట్రైనింగ్ ఇచ్చింది, తప్పు చేసినా దొరకకుండా ఎలా మాట్లాడాలి అని. సార్ మాటలు మర్యాదగా రాని, మా గురించో మా మేడం గురించో మాట్లాడటానికి మీకు ఎటువంటి హక్కు లేదు అని అంటూ వెంకట్ శివ ఇద్దరు కోపంగా చూస్తారు. అమ్మో భయం వేస్తుంది, అలా చూడకండి అని నవ్వాడు. మీకు అసలు మా మీద ఎందుకు డౌట్? మీకు పడని వాళ్ళు చాలామంది ఉన్నారుగా, వాళ్ళలో ఎవరో ఒకరు చేసుండొచ్చుగా.
అదే నేను చెప్పేది, ఆ క్రీంలో ఏదో కలిపింది మీరే. ఎందుకంటే నేను మీ మేడంతో సారీ చెప్పించుకున్నందుకు నాకిప్పుడు నీపైనే డౌట్గా ఉంది. ఏంటి సార్ మీరు మాట్లాడేది? అవును, నువ్వేగా నిన్న ఆ క్రీమ్ని కింద పడేశావు. సార్, అది ఏదో చెయ్యి తగిలి పడిపోయింది. దానికి మీరెందుకు నన్ను అనుమానిస్తున్నారు? ఎందుకంటే ఆ క్రీమ్ నా పిఏ వాడి హాస్పిటల్లో జాయిన్ అయింది అనేసరికి ఇటు వెంకట్కి అటు హరికి షాక్. ఈ నైనా చూసేకి పెద్ద డబ్బున్న దానిలా బిల్డప్ కొడుతుంది. ఇప్పుడు చూడు, కింద పడిన క్రీమ్ తీసుకెళ్ళి ఫేస్కి పూసుకొని అయ్యో ఎందుకు ఇలా చేస్తుందో, చూసేకి సీతలా ఉంటుంది కానీ బుద్ధులంతా శూర్పణఖ బుద్ధులే అని తిట్టుకుంటాడు హరి. ఏంటి నేను చెప్తుంటే ఏం మాట్లాడవు? ఇదంతా కాదు కానీ మీ మేడంని రమ్మనండి, నేను ప్రెస్ వాళ్ళని పిలుస్తా. హరి ఆలోచనలో పడ్డాడు. ఏదో అనుకుంటే ఏదో జరిగింది. ఈ సంజయ్ కరెక్ట్గానే గెస్ చేశాడు. అయినా మేడంకి ఏం తెలీదు. ఆ విషయం చెప్పినా ఈ సైకోగాడు నమ్మడు. ఇప్పుడు ఏంటి చేయడం అని ఫోన్ కట్ చేసి స్వాతికి కాల్ చేశాడు. ఆమె లిఫ్ట్ చేసి, చెప్పండి హరి, ఏంటి విషయం? హరి అంతా చెప్పకుండా సంజయ్ చేసే గొడవ గురించి చెప్పి, మీరే ఏదో విధంగా సంజయ్ గారిని కన్విన్స్ చేసి అక్కడి నుంచి పంపండి మేడం. నేనా? నేను చెబితే ఎందుకు వింటాడు వాడు? ఎందుకంటే మీ ఫ్రెండ్ కాబట్టి. ఆ విషయం నీకెలా తెలుసు? అబ్బా మేడం, ఇప్పుడు అది కాదు ఇంపార్టెంట్. ముందు మీ ఫ్రెండ్ని అక్కడి నుంచి పంపేయండి, తర్వాత చెబుతాను అన్నాడు రిక్వెస్ట్గా. సరే ట్రై చేశాను అని ఫోన్ పెట్టేసింది. ఇక్కడ సంజయ్ వెంకట్తో, ఏంటి అలా గుడ్లు మిటికరించి చూస్తావు? మీ మేడంని రమ్మను. ఛీ, ఇంత అందమైన వాడికి దేవుడు మనసు అనేది ఇవ్వలేదే. అంతలో సంజయ్ ఫోన్ రింగ్ అయింది. లిఫ్ట్ చేసి, ఆ చెప్పు స్వాతి. ఎక్కడ ఉన్నారు సార్? నీ ఫ్రెండ్ స్టూడియోలో. ఏ ఎందుకు అడిగావు? ఏం లేదు. అక్కడేం చేస్తున్నావు అది ఇంత పొద్దున్న? ఓ, నీ పొట్టిది వస్తే సైట్ కొడదామనా? నువ్వు నోరు ముయ్యవే, నీ ఫ్రెండ్కి అంత లేదు. అయినా తనే నన్ను చంపాలని వాళ్ళ స్టాఫ్తో ప్లాన్ చేసింది. ఓహోహో, అంత పని చేసిందా? మరి ఇప్పుడు ఉన్నావా పోయావా? ఏయ్ ఏంటి, ఏదో పోతే పోని ఫ్రెండ్ అని మర్యాద ఇస్తుంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు. లేకపోతే సంయు ఏంటి నీ మీద? అసలు ఎందుకు అలా ఆలోచిస్తున్నావు? ముందు నువ్వు అక్కడి నుంచి వెళ్ళు, ఈవినింగ్ మా ఇంటికి రా, మాట్లాడుకుందాం అని ఫోన్ కట్ చేసేసింది. సంజయ్ ఇన్ఛార్జ్తో అక్కడ ఉన్న స్టాఫ్తో రేపు మార్నింగ్ చెప్తా మీ సంగతి అంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ సంయుక్తకి దియా కాల్ చేసింది. చెప్పు దియా, ఏంటి నిన్నటి నుంచి ఫోన్ మీద ఫోన్ చేస్తున్నావు?
అది మేడం. ఓహో, దర్శన్ నీకు అంతా చెప్పేశాడా? దియా ఏడుస్తూ, మేడం మీరు నా కోసం ఇదంతా అని మాట పూర్తి కాకముందే, అది నా బాధ్యత దియా. కేవలం బాధ్యత అనుకుంటే ఇంత చేయరు. మా ఫ్యామిలీకి మీరు చేసిన హెల్ప్ చాలా పెద్దది. నాకు ఒక డౌట్ అడగొచ్చా? అడుగు. అది నేను నేను ప్రెగ్నెంట్ అని మీకెలా తెలుసు? ఎలా తెలిసిందో చెబితే ఏం చేస్తావు చెప్పు. ఇప్పుడు అవన్నీ అనవసరం. Next month marriage, so prepare for that. Be happy, bye అంటూ ఫోన్ కట్ చేసింది. మీరంటే మా అన్నయ్యకి ఎందుకంత అభిమానం, గౌరవం నాకు ఇప్పుడు అర్థమవుతుంది. నాకు టైం వచ్చినప్పుడు మీ రుణం తీర్చుకుంటాను అనుకుంది. ఇక్కడ మన స్వాతి ఈవినింగ్ సంజయ్ని ఇంటికి రమ్మని చెప్పిందిగా, సో తను తొందరగా ఇంటికి వచ్చి సంయుకి కాల్ చేసి విషయం చెప్పింది. అంతా విన్న సంయు ఆలోచనలో పడింది. సంయు ఏంటి మాట్లాడవు? ఏం మాట్లాడమంటావు? బురదలో కాలు పెట్టకండి అని చెప్పాను, విన్నారా? ఇప్పుడు చూడు, కుక్క పైన రాయి వేయకండి, అది మొరగడం బిగించేస్తే ఆపదు అని చెప్తే కూడా వినిపించుకోరు. ఇప్పుడు అవంతా నన్ను చుట్టుకుంది. ముంగిస మొహమోడు వాడును. అమ్మా తల్లి ఆపవే, నా చెవులు తూట్లు పడుతున్నాయి. సరే ఆపుతానులే, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. నువ్వు రా మా ఇంటికి, సంజయ్ వస్తున్నాడు. వచ్చి ఆయన గారి కాళ్ళు పట్టుకోమంటావా, లేక ఆయన మాట్లాడే మాటలు వినమంటావా? అబ్బా అది కాదు, నీ మీద కంప్లైంట్ చేశాడుగా. అది ఆయన గారికి ఉన్న అలవాటేగా. తప్పు తను చేస్తాడు, దానికి కారణం పక్కన ఉన్న వాళ్ళ మీద తోస్తాడు. సంయు ప్లీజ్ నా కోసం రావే, తను నీ మీద ఏదో కేసు పెట్టి ప్రూఫ్ రిలీజ్ చేస్తానంటే నేనే వద్దని ఇక్కడకు రమ్మన్నాను అంతే. అది విని సంయుకి తిక్కరేగింది. ఏంటి వాడు చేసేది? నేనేమి తింగరదాన్ని అనుకుంటున్నాడా? చేయమను, ఏం చేస్తాడో చూస్తా. నేను రాను, రానంటే రాను, ఏం చేసుకుంటాడో చేసుకోమను అంటూ ఫోన్ పెట్టేసింది. మళ్ళీ ఫోన్ రెండు మూడు సార్లు చేసి ఇంకా ఇది లిఫ్ట్ చేయదు అనుకుని మెసేజ్ పెట్టింది. ప్లీజ్ సంయు, ఈ ఒక్కసారికి రావే, ఇంకా మీ ఇద్దరి మధ్యలో గొడవలు ఏమీ ఉండవు. ఆ మెసేజ్ చూసి సంయు ఓకే అని రిప్లై ఇచ్చింది. వాళ్ళ అత్తయ్య గారు, ఏంటి స్వాతి, సంజయ్ వస్తున్నాడా, ఏంటి విశేషం? ఏముంటుందత్తా, ఎప్పుడూ ఉండేదే. స్వీటీ లేచిందా? ఆ లేచింది. మమ్మీ అంటూ దగ్గరికి వచ్చింది స్వాతి ముద్దుల కూతురు, రెండు సంవత్సరాల స్వీటీ. చాలా చబ్బీగా ఉంటుంది. స్వీటీ, నీకెన్నిసార్లు చెప్పాను నన్ను అమ్మ అని పిలువు అని. మాట్లాడుతూ ఉన్న స్వాతిని దగ్గరికి తీసుకుని ముద్దు పెట్టింది స్వీటీ. స్వాతి కూడా తనని దగ్గరికి తీసుకుని, అంతా మీ నాన్నగారి బుద్ధులే వచ్చాయి నీకు, కోపంలో ఉన్న నన్ను ఒక్క ముద్దుతో కూల్ చేసేస్తారు.
అది వాడికి నేర్పించింది నువ్వేగా అని నవ్వుకుని, సరే కానీ వాణ్ణి తొందరగా రమ్మని చెప్పావా? చెప్పానత్తయ్యా, కుదరదనేశారు. డాక్టర్గా పెద్ద ఫోజ్ వాడికి అన్నారామె నవ్వుతూ. సరే మరి వంట ఏం చేయమంటావు? వాడు సంయు మీద యుద్ధం ప్రకటించడానికి వస్తున్నాడు అత్తయ్యా, తినటానికి కాదు. అంటే కయ్యానికి వస్తున్నాడు, విందుకు కాదన్నమాట. సంయు రానందత్తా. ఏంటో వీళ్ళిద్దరినీ కలపాలని నాలుగు ఏళ్ల నుంచి ట్రై చేస్తుంటే నా వల్ల కావట్లేదు అన్నది తల పట్టుకుని. అసలు ఎందుకు విడిపోయారు వాళ్ళు? అయ్యో మీకు చెప్పాగా ఎన్నోసార్లు. నువ్వు చెప్పేది వాళ్ళు ఎలా విడిపోయారో అని ఎన్నిసార్లు అడిగినా అదే చెప్పావు, కానీ ఎందుకు విడిపోయారో చెప్పలేదు. తేడా ఏంటత్తా? ఇద్దరూ మంచి ఫ్రెండ్స్ అయినా లవర్స్ అయినా విడిపోయారు అంటే ఖచ్చితంగా దాని వెనుక బలమైన కారణం ఉండే ఉంటుంది. అలా కారణం లేకుండా విడిపోయారు అంటే వాళ్ళ రిలేషన్ గట్టిది కాదని అర్థం. కారణం నువ్వు ఏనాడు చెప్పలేదు అంటే ఇద్దరిలో ఎవరో తప్పు చేశారు. ఆఫ్కోర్స్ వాళ్ళిద్దరూ నీ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి వాళ్ళని తక్కువ చేయకూడదని నువ్వు ఎలా విడిపోయారో చెప్పావు, కానీ ఎందుకు విడిపోయారో చెప్పలేదు అన్నారావిడ. స్వాతి తనలో తానే అది చెప్తే ఇంకేమైనా ఉందా అనుకుంది. ఇక్కడ మన సంయు స్వాతికి వస్తాను అని మెసేజ్ చేశాక హరిని తీసుకుని ఇంటికి వెళ్ళింది. తను వెళ్ళేసరికి రేవతి, కార్తీక్ ఏదో మూవీ చూస్తూ కూర్చున్నారు. భాష హరిలతో పాటు లోపలికి వచ్చిందంటే ఏదో అర్జెంట్ మ్యాటర్ అని అర్థమయ్యింది వాళ్ళకి. అమ్మా, నాన్న లేరని మీతో మాట్లాడాలి అని కార్తీక్ని ఉండమన్నాను. హరి, మళ్ళీ ఏం చేశావు? హరి ఏం మాట్లాడకుండా సంయు వైపు చూస్తున్నాడు. భాష అన్నా నువ్వైనా చెప్పు అని అడిగాడు కార్తీక్. వీళ్ళిద్దరూ చెప్పరు కానీ నేనే చెప్తాను ఉండుమా. సరే చెప్పు, ఈ హరి ఏం చేశాడో తెలుసా అని అతని వైపు కోపంగా చూస్తూ, నువ్వు చేసిన పిచ్చి ప్లాన్ వలన ఇప్పుడు నేను ఆ సంజయ్ కాళ్ళు పట్టుకోవాల్సినంత పని వచ్చింది. సంజయ్ పేరు వినగానే కార్తీక్ ఫేస్లో సీరియస్నెస్ చోటు చేసుకుంది. రేవతి ఆలోచనలో పడింది. అక్క, అసలు విషయం చెప్పు, ఏమైంది? మీరు ఉండండి మేడం, నేనే చెప్తాను అని ముందుకొచ్చాడు హరి. ఆ సంజయ్ మా మేడం చేత అందరి ముందు సారీ చెప్పించుకున్నాడు. మేడం చాలా బాధపడ్డారు. సంయు పెద్దగా, నేను బాధపడ్డానని నీకు చెప్పానా అని అరిచింది. నువ్వు ఆగక్క, నువ్వు చెప్పు హరి. మేడం అలా బాధపడేసరికి నాకు అతని మీద చాలా కోపం వచ్చింది. నాకే కాదమ్మా, మన స్టాఫ్ అందరికీ వచ్చింది. అందుకని అతను యూజ్ చేసే ఫేస్ క్రీమ్లో అలర్జీ క్రీమ్ని మిక్స్ చేయమన్నాను. కార్తీక్ పెద్దగా నవ్వి, సూపర్, వెరీ గుడ్ హరి, ఆ అందం చూసుకునే కదా వానికి అంత పొగరు. సంయు కోపంగా చూసింది. అది అప్లై చేసి సంజయ్కి ఏమైనా అయ్యిందా అని అడిగింది కంగారుగా రేవతి. తనకేం అవ్వలేదు, వీళ్ళు అతి తెలివి ప్లాన్ వలన తను సేఫ్. కానీ ఆయన గారి పిఏ ఆ క్రీమ్ని యూజ్ చేసి ఫేస్ అంతా అలర్జీ అయిపోయిందంట.
ఉందా పోయిందా అన్నాడు కార్తీక్ వెటకారంగా. ఆపు నువ్వు, మళ్ళీ ఏమైంది నువ్వు చెప్పు సంయు. ఆయన గారికి డౌట్ వచ్చి మన స్టూడియోకి వచ్చి నా మీద కేసు పెడతా, మీడియా ముందు మన గురించి చెప్తా అంటూ బెదిరించాడు. సాక్ష్యం ఉందా అని అడిగాడు భాష. అతను అలా అడిగేసరికి అందరూ తన వైపు చూశారు. లేదు అంటే లేదని కాదు, సీసీటీవీ ఫుటేజ్ చూడాలి అన్నాడట. అంటే హరి మన వాళ్ళే ఆ పని చేశారా? అంటే మన స్టాఫ్నా? అది మేడం, నేను డ్రైవర్ని మాటల్లో పెట్టాను, ఇన్ఛార్జ్ వెంకట్ గారు కలిపారు. కానీ సంయు మేడంకి తెలిసి వద్దనటంతో మేము ఆ క్రీమ్ని కింద పడేసేలా చేశాము. ఆ తింగరి మొహంది దాన్ని తీసుకెళ్ళి యూజ్ చేసిందని తెలియదు, అది జరిగింది అని అందరి వైపు చూశాడు. కార్తిక్ నవ్వుతూ, ఏ బాగా ప్లాన్ చేశావు, కానీ ఆ సైకోగాడు జస్ట్ మిస్, ఆ సైకో పిల్ల ఫేస్ అదో గతి. ఆ మాటకి రేవతి కూడా నవ్వేసింది. అమ్మా నువ్వు కూడా ఏంటి? సరే సరే చూడు హరి, ఇదేం చిన్నపిల్లల ఆట అనుకున్నావా? అతనికి సంయు మీదనే డౌట్ వస్తుందని తెలియదా నీకు? నేను అంత దూరం ఆలోచించలేదు మేడం. సంయు అందుకుంటూ, ఇంకెంత దూరం ఆలోచించావు? నీకు తెలుసా అతను స్వాతి ఇంటికి వస్తున్నాడు, నన్ను రమ్మంటున్నాడు, లేకపోతే మీడియాకి ఇన్ఫామ్ చేస్తాడట మనం అతనికి హాని చేస్తున్నామని. ఇప్పుడు ఏం చేయాలో తోచడం లేదు. మీరెందుకు మేడం టెన్షన్ పడటం, నేను వెళ్తాను, నేను మాట్లాడతాను. అవునక్క, నేను హరి భాష ముగ్గురం వెళ్తాం, నువ్వు రావద్దు, మేము తెలుసుకొస్తాం అన్నాడు. అప్పుడు కానీ అతను నన్ను ఓ రేంజ్లో ఆడుకోడు, ఎవరు వద్దు, నేనే వెళ్తా అన్నది దిగులుగా. నిన్ను ఒక్కదాన్ని ఎలా పంపిస్తాం, వీళ్ళు వస్తారు తీసుకెళ్ళు, స్వాతి ఉందిగా, వెళ్ళు, ఏం కాదు. ఏంటి అతను మీడియాకి చెప్పేది? నాన్నకి కాల్ చేసి అక్కడికి రమ్మంటాను, పద నేను వస్తాను అంటుంది రేవతి. అంతలో కార్తీక్ హరితో, అన్నా నువ్వోసారి బయటకు రా అనగానే ఇద్దరు బయటకు వెళ్ళారు. సంయు భాషతో, వెళ్ళి టీ తీసుకురా, తల పగిలిపోతోంది అన్నది. సరేనంటూ భాష కిచెన్లోకి వెళ్ళాడు. ఏంటమ్మా నువ్వు కూడా, మీ అందరినీ వేసుకుని వెళ్తే ఇంకేమైనా ఉందా? అది డాడీని. అమ్మో అతనంటేనే నాన్నకి పడదు, నువ్వు వద్దు, డాడీ వద్దు, మేమేదో మాట్లాడి వస్తాం అన్నది. అంతలో ఏదో సాధించినట్లు ఫేస్ పెట్టి లోపలికి వచ్చారు కార్తీక్ హరి. సంయు వాళ్ళని చూసి మళ్ళీ ఏం ఘనకార్యం వెలగబట్టారు అని అడిగింది అనుమానంగా. అదేమీ లేదక్కా అని అంటూ, మమ్మీ మీరు వద్దు, నేను వెళ్తాను అక్కతో, ఎక్స్ట్రా మాట్లాడితే నా పంచ్ పవర్ చూపిస్తా.
అతనేమైనా
రేయ్ నువ్వు ఇలాంటివి చేసేటట్లయితే నాతో రావద్దు. ఈ హరి చేసిన పనికే అతని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు. ఇంకా నువ్వు ఫైటింగ్లు పంచులు అంటే నాకు టెన్షన్ పెరుగుతుంది అన్నది కంగారుగా.
సంయు
నిన్ను అలా అవమానించాడు కాబట్టి హరికి కోపం వచ్చింది, సో అలా చేశాడు. ఇక కార్తిక్ అలా అంటున్నాడు అంటే దానికి కారణం నీకు ఏం కాకూడదని.
నాకు తెలుసమ్మా, కానీ ఆ శాడిస్ట్ వెధవ ఎలాంటోడో నాకు మాత్రమే తెలుసు. ప్రేమిస్తే తన ప్రాణం ఇస్తాడు, ద్వేషిస్తే అవతలి వాళ్ళు చనిపోతున్నా పట్టించుకోడు. నేను తన ప్రేమను చూశాను, ద్వేషాన్ని చూస్తున్నాను అన్నది బాధగా. అక్క, నీ జోలికి వస్తే మాత్రం అతనికి చుక్కలు చూపిస్తా అంటూ బయటకు వెళ్ళిపోయాడు. అంతలో భాష టీ తీసుకొచ్చాడు. తాగేసి సంయు హరితో, పదండి, మీ ముగ్గురు అక్కడ ఎన్ని తిప్పలు తెస్తారో అవన్నీ నేను ఎలా ఫేస్ చేస్తానో ఏంటో. సరే అమ్మా వెళ్ళొస్తా అని బయటకు నడిచింది. భాష కారు స్టార్ట్ చేయగానే సంయు, భాష ఎక్కడైనా ఐస్ క్రీమ్ షాప్ దగ్గర కారు ఆపు. ఎందుకక్కా? ఆ శాడిస్ట్ వాని చూసేకి ముందర కూల్గా ఐస్ క్రీమ్ తిందామనా? అయ్యో నువ్వు మాట్లాడకు కార్తీక్, నేను చెప్పే వరకు. సరే అక్క. ఇక్కడ స్వీటీ హాల్లో ఉన్న సోఫా పైన పడుకుని టీవీలో బొమ్మలు చూస్తూ ఉంది. ఆ హాల్ అంతా చాలా రిచ్గా కలర్ఫుల్గా ఉంది. చూడటానికి రెండు కళ్ళు చాలటం లేదు. ఏదో మంచి అరోమా స్మెల్ రిలీజ్ అవుతోంది ఆటోమేటిక్ ఎయిర్ ఫ్రెషనర్లో. సంజయ్ ఒక్కడే తన కారులో వచ్చాడు. స్వాతి ఎదురెళ్ళి, రారా, ఎంత పెద్ద వీఐపీ అయితే మాత్రం మరీ అంత చిన్న చూపా, రావటం తగ్గించేశావు. ఎక్కడే, నా టైట్ షెడ్యూల్ నీకు తెలుసుగా. వీళ్ళు హాల్లోకి వచ్చేసరికి స్వాతి స్వీటీని చూసి, స్వీటీ ఇటు చూడు ఎవరొచ్చారు. కరెక్ట్గా ఆ టైంకి సంజయ్ యాడ్ వచ్చింది టీవీలో. స్వీటీ టీవీని సంజయ్ని మార్చి మార్చి చూసింది. సంజయ్ వచ్చి తన పక్కనే కూర్చున్నాడు. మన స్వీటీ ముద్దు ముద్దు మాటలతో, అమ్మా సంజయ్ టీవీలో నుండి ఎలా వస్తాడే అని ఆశ్చర్యంగా కళ్ళు పెద్దవి చేసి నోరు తెరిచింది. సంజయ్ నవ్వి, నీకోసమే వచ్చాను అని ఎత్తుకోబోయాడు. స్వీటీ రాకుండా ఐస్ క్రీమ్ తేలేదా? ఆ ఏంటది అని అడిగాడు సంజయ్కి అర్థం కాక. ఐస్ క్రీమ్ అడుగుతోంది. ఓ నాకు గుర్తులేదు. అయితే నా దగ్గరకు రాదా? ఏమో దాన్నే అడుగు, నేను వెళ్ళి కాఫీ తెస్తా అంటూ లోపలికి వెళ్ళిపోయింది. సంజయ్ స్వీటీతో, చూడు స్వీటీ, ఐస్ క్రీమ్స్ తినకూడదు, జలుబు చేస్తుంది. ఏం లేదు, మా డాడీ ట్యాబ్లెట్ ఇస్తాడు. సంజయ్ నవ్వి, సరే కొనిస్తాలే, కానీ నీకు అందరికన్నా ఎవరిష్టం? సమ్మి ఆంటీ. ఎవరు? అయ్యో సమ్ము ఆంటీ, నీకు తెలీదులే. సంజయ్కి అర్థమై, ఎందుకు తనంటే అంత ఇష్టం? మళ్ళీ ఎప్పుడూ ఐస్ క్రీమ్ ఇస్తుంది అందుకే. ఈలోపు సంయు లోపలికి వచ్చింది. సమ్ము ఆంటీ అంటూ పరిగెత్తింది. సంయు సంజయ్ని చూడలేదు. స్వీటీని కిస్ చేసి ఐస్ క్రీమ్ ఇచ్చింది. స్వీటీ పరుగెత్తుకుంటూ లోపలికి వెళ్ళింది. సంయు అటువైపు వెళ్తున్న స్వీటీనే చూస్తూ నవ్వుకుంటూ వచ్చి సంజయ్ పక్కనే కూర్చుంది. అయ్య బాబోయ్, ఇంకేమైనా ఉందా? మన సంయు పక్కన కూర్చున్న దానికి ఇంక ఎంత గొడవ చేస్తాడో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, రేపు మరొక భాగంతో కలుసుకుందాం.